శారదా కాలనీలో నివాసముంటున్న పేదలకు ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలని సీపీఐ డిమాండ్ చేసింది. ఈ మేరకు స్థానిక ప్రజల సమస్యల పరిష్కారం కోరుతూ కలెక్టర్ గ్రీవెన్స్ లో వినతి పత్రం అందజేశారు. దశాబ్దాల పాటు శారదా కాలనీలో పేదలు ఉన్నప్పటికీ ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేయలేదని సిపిఐ నగర కార్యదర్శి కోటా మాల్యాద్రి చెప్పారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి పేదల ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేయాలని సూచించారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళనలు కొనసాగిస్తూనే ఉంటామని ఆయన వెల్లడించారు.
ఇటు చూడండి.
రమణ ఉన్నాడుగా, నువ్వు రా, ఇంకెందుకు రమణ ఉన్నాడు రా.
ఏదన్నా వెనకనకే తిరుగుతున్నావు, ముందు చూడు.
శారదా కాలనీకి రీచ్ సౌకర్యం కల్పించాలి. మార్చిల్లో ఉన్న వారికి రేపు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలి. పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలి. నివాసంలో ఉన్నటువంటి అందరికి రీచ్ సౌకర్యం కల్పించాలి. మరి ఏదైతే 77లో తుఫాన్ రావటం, ఆ తుఫాన్లో అటువంటి మరి దెబ్బతిన్న బాధితులందరూ కూడా నిర్వాసితులుగా 79లో శారదా కాలనీ 32 లైన్లుగా మరి నిర్మాణం చేసి ప్రజలకి చెన్నారెడ్డి గారి చేతుల మీదుగా ప్రజలకి అందరూ కూడా ఇవ్వటం అయింది. మరి సుమారు మరో 40-50 సంవత్సరాల మధ్య కాలం గడిచిన తర్వాత ఎవరైతే వారసులు ఉన్నారో ఆ వారసులంతా కూడా ఈ రోజు 1200 ఇళ్లలో కేవలం 84 మందే పట్టాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అన్ని కూడా మరి చేతులు మారి వాళ్ళ ఇబ్బందుల వల్ల, ఆర్థిక ఇబ్బందుల వల్ల, అట్లాగే పిల్లలకు పెళ్లి, అట్లాగే ఆరోగ్య పరిస్థితులతో అవన్నీ కూడా అమ్ముకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ రోజు ఏమాత్రం కూడా మరి వాళ్ళకి సంబంధించి ఈ రోజు నివాసాలు ఉంటున్నారు. మరి వాళ్ళందరికీ ఏమాత్రం కూడా డాక్యుమెంటేషన్ లేని కారణంగా మరి బ్యాంకు లోన్లు చిన్న చిత్తగా లోన్లు పెట్టుకోవడానికి కూడా పనికిరాని పరిస్థితి. అట్లా నివాసాలకు సంబంధించే కాకుండా మార్జిన్లకు సంబంధించి కూడా సుమారు 3000 మంది నివాసం ఉంటా ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ఏమాత్రం కూడా మరి వాళ్ళకి మరి ఇంతకాలం గడిచినా కూడా వాళ్ళ పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వని పరిస్థితి. ఈ పరిస్థితిలో సిపిఐగా మరి స్థానిక శాసనసభ్యులు కానివ్వండి, అట్లాగే ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఎంపీ గారు కూడా మొన్న కలెక్టర్ గారికి 2 నెలల క్రితం వారు కూడా దీని సమస్యని పరిష్కారం చేయమని కూడా వారు కూడా సిఫార్సు చేసి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఉన్న ఈ పరిస్థితిలో మరి ఈ 79 నుంచి మరి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏమాత్రం కూడా డాక్యుమెంటేషన్ లేని కారణంగా ఇబ్బంది పడతా ఉన్నారు. పిల్లల చదువులకి లోన్ పెట్టుకోవాలంటే కుదరదు. అట్లాగే ఇల్లు కొద్దిగా ఖర్చులు పెట్టుకొని ఇల్లు నిర్మించుకోవడానికి కూడా అవకాశం లేదు కాబట్టి వాళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించి ప్రభుత్వానికి కూడా మరి పన్నుల ద్వారా ఆదాయం వచ్చింది కాబట్టి మరి ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చే ఆలోచన, రెండోది ప్రజలకు ఉపయోగపడే పరిస్థితి.